నమస్కారం స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి వైసీపీ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి నివాసంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు మక్కిలి రామచంద్రారెడ్డి వెంకటగిరి నియోజకవర్గ కొడవలూరు పరిశీలకు రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అనునిత్యం కష్టపడిన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి పార్టీ నుండి సస్పెండ్ చేయడం తమ పార్టీ తప్పిదంగా భావిస్తున్నట్లు పార్టీ పెద్దల ఆదేశాల మేరకు మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నట్లు తెలిపారు ఈ మేరకు రాంప్రసాద్ రెడ్డి మీద సస్పెన్షన్ తీసేస్తూ పార్టీ నిర్ణయం తీసుకుందని ఆయన పేర్కొన్నారు నేటి నుండి కలిమిలి రామప్రసాద్ రెడ్డి ఆయన అనుచర వర్గం వైఎస్ఆర్సీపీ పార్టీలో విజయానికి కృషి చేశారని తెలియజేశారు త్వరలో వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేద్రమల్లి రామ్ కుమార్ రెడ్డి కలిమిలి ఇంటికి చేరుకొని రామప్రసాద్ రెడ్డిని పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానించడం జరుగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో శివారెడ్డి చెలికం శంకర్ రెడ్డి రావి దేవికా చౌదరి తదితరులు కలిమిలి నివాసానికి చేరుకున్న వారిలో ఉన్నారు పరిశీలికొని మా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రావడం జరిగింది ఈ కాన్ఫరెన్స్ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం వచ్చినామో పార్టీ పెట్టినప్పటి నుంచి వెంకటగిరిలో వైఎస్ఆర్ పార్టీ నిర్మాణానికి నిర్వహణకు తన వద్ద కృషి ఈడ ముఖ్య భూమికి పోషించిన రామప్రసాద్ రెడ్డి గారికి రూరల్ శివారెడ్డి గారికి ఎంపీ పెనేది మళ్ళా పదవి ముందు పార్టీ లీడర్ గారు అందరికీ తెలియజేస్తా కొన్ని కారణాల వల్ల మీకు మాకన్నా మీకు విలేకరులు కాబట్టి అన్ని విషయాలు తెలిసి ఉంటాయి కొన్ని కారణాల వల్ల ఎంగటి నియోజకవర్గంలో స్వల్ప అభిప్రాయ అభిప్రాయ భేదాలు ఏర్పడి మా పార్టీ అంతర్గత విషయాల్లో చాలా స్వల్పమైనది ఏ మాత్రము అసలు కారణాలు కాని వాటికి కారణం లేని వాటికే ఒక భేదాభిప్రాయాలు వచ్చి కొద్ది డిస్టబెన్స్ జరిగిన మాట వాస్తవం మా పార్టీ అధిష్టాన వర్గం ఆలోచించి దీనిపైన సమగ్రంగా విచారించి ఏదైతే మా పార్టీ నాయకులు మొదటి నుంచి పార్టీ నిర్వహణతో నేను కట్టుబడి ఎంతో వేయి ప్రయాసాలు కోరి పార్టీ నిర్మాణానికి బహుముఖ కృషి చేసిన రామ్ రెడ్డి పట్ల వ్యవహరించిన మా పార్టీ తీసుకున్న నిర్ణయం తప్పుడని తప్పుని దాన్ని రివోక్ చేస్తూ నిన్న మా పార్టీ అధిష్టాన వర్గం ప్రసాద్ రెడ్డి పైన సస్పెన్షన్ ఎత్తేయటం జరిగింది ఆ కాపీ ఇక్కడ మీకు అందరికీ కూడా అందరికి ఇవ్వటం జరుగుతుంది పెట్టి తీసి ఇచ్చి పెట్టు పార్టీ అధిష్టానంలో నిన్ననే మన రామ్ రెడ్డి గారి బయటకుల నేను ఈవినింగ్ ఇచ్చే ఆర్డర్ ఇవ్వటం జరిగింది దాని దీంతోనే నేను ఈరోజు వచ్చి మీ అందరం ముందర చెప్తున్నాను మా రాంప్రసాద్ రెడ్డి ఆ యొక్క చర్య మేము అందరం కూడా బాధపడుతున్నాం ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి వెన్నుదగ్గర ఉన్న వ్యక్తి రామ్ ప్రసాద్ రెడ్డి స్వల్ప సంఘటనలు జరిగినాయి ఇంకా పార్టీ యొక్క సవంతిలో రేపు రాబోయే ఎన్నికల్లో కానీ ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ రామ్ ప్రసాద్ రెడ్డికి సముచితమైన స్థానం రామ్ ప్రసాద్ వారి తిలకి అందరికీ సముచితమైన స్థానం ఉంటుంది ఆ విధంగా మా ప్రెజర్ కోఆర్డినేటర్ క్లియర్గా చెప్పమని చెప్పి పార్టీ ఆదేశాలని చెప్పి చెప్పడం జరిగింది మేము ఆ యొక్క పరపక్షలు మర్చిపోయి అందరూ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలు నడవటానికి నిర్ణయించుకొని మేము ముందుకు రావటం జరిగింది ఇక్కడికి ఇచ్చిన నా స్నేహితులకి పెద్దరెడ్డి అన్నగారు పంపించినటువంటి పెద్దలకి వాటి మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ పెద్దరిడ్డాన్ని తీసుకున్న చదువు ఆయన చేసినటువంటి స్పీడు ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి ఇది తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రీవాక్ చేసినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు కోసం పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగుజాడుల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాను అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను నేను పెద్దరెడ్డి అన్నగారు ఇక్కడ వేరే విషయాల మీద కూడా రేపు కానీ ఇల్లుండు కానీ ఆయన్ని కలిసి ఆయనతో ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకోసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తాన్ని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు రేపు జరగబోయే వలసలు ఆగినట్టేనా రేపు జరగబోయే వలసలు కొంతమంది అసెంబ్లీ నేతలు పార్టీ మారే సిద్ధమయ్యారు అది ఆగినట్టేనా కొనసాగుతాయ్ రెడ్డి పోతాడు రామ్ ప్రసాద్ రెడ్డి గారు రామ్ ప్రసాద్ రెడ్డి అంచనా వర్గం కొంతమంది సన్నాహాలు చేశారు అసంతృప్తి ఉన్నారు పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు అది ఇంత తాగినట్టేనా లేదా వాళ్ళతో దారి వాళ్ళు సపోర్ట్ చేస్తారా అంటే మీకు ఏం కాదు పార్టీలో అనివార్య కారణాలు అదే మాట్లాడుకోవడం జరిగింది ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడానికి కారణం అది రామ్ ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నచ్చుకోవటం జరిగింది బాధపడటం అతనే కాదు మేము కూడా పార్టీలో వేరే పొజిషన్ ఉన్నా మేము కూడా బాధపడుతున్నాం రామ్ ప్రసాద్ దానికి కారణం ఏంటంటే సరైన ఆ యొక్క రామ్ ప్రసాద్ లాంటి పార్టీ నిర్మాణానికి పనిచేసిన వ్యక్తులకు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయాన్ని మా అధిష్టాన వర్గానికి నాయకుడికి తెలియకపోవటం ఏదో జరిగిపోవటం జరిగింది ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ వచ్చిన మన ఎడ్డీ రామచంద్రారాయి గారు సమితి పంచాయత రాజ్ సిస్టమ్ ప్రజల నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ ఎంపీటీసీ విలువ జెపిటీసీ విలువ సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది ఇంత మంచి నాయకులు కదా ఎందుకు ఎట్ అయిందని మేము విచారించి దాన్ని ట్రైన్ ఇవ్వటం జరిగింది రామచంద్రారెడ్డి గారు మళ్ళా బిజినపడీ నిలకడ కాలేదు జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్లోకి వచ్చారు అంతే పదహైదు రోజులు టైం అంటున్నాడు పదహైదు రోజులు పద్దెనిమిది రోజులు అట్ల అయింది ఎందుకంటే కారణం ఏంటంటే పార్టీలు మీకు తెలుసు నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి దానివల్ల జరిగింది తప్పితే చేసుకోవడం కాదు అంతకుముందు జరిగిందాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు ఇక్కడ మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది డ్రామ్స్ రామచందరీజన్ కోఆర్డినేట్ అయిన తర్వాత డెఫినెట్గా ఇక్కడ చర్చేస్తున్నాం సూలూరు పెట్ట ఉండింది ప్యాకప్ చేసాం కూడూరులో చేయటం జరిగింది ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది వెంకటగిరి దేవు చర్చన ఇదేందంటే మూడు రోజులు లేట్ అయిందంటే మేము పదహైదు రోజులు టైం అడిగాము రిక్వెస్ట్ చేసుకున్నాం మా పది రోజులు టైం ఇవ్వని చెప్పని ధనంజయ రెడ్డి రామ్ ప్రసాద్ రెడ్డి మేము అడుగుకున్నాం పొరపాటు అయింది నీలాంటి మాకు కావాలని చెప్పని మన ఒక మా మన పార్టీకి కావాలని చెప్పిన అతని మేము అడుక్కోవటం చెప్పింది అతనే మమ్మల్ని అడగల అతను జరిగిన అన్యాయన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు అరుదంతే కదా మీరు వచ్చి రిప్రెంటేషన్ చేశారు మేము రిక్వెస్ట్ చేసుకున్నాం మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు ఇక్కడ పార్టీ అడుగు అడుగుతున్నాడు ఈ జరిగింది వెయిట్ చేయండి పార్టీ కూడా పరిశీలించింది కమిటీ వచ్చింది స్టడీ చేసింది ఇక్కడ అందరూ అభిప్రాయం తీసుకున్నారు రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన పంటు హనుమాన్ హనుమంతుడు శ్రీరామునికి హనుమంతుడు మాదిరిగా ఇక్కడ వెంకటకేష్ పనిచేశాడు కాబట్టి అతను వదిలిపోతాడు మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది ఈరోజు వచ్చినెట్గా అతను మీరు ఒక ఊహించరానంత బాధ్యతలు అతనికి ఇవ్వటం సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్న అభ్యర్థి కలవకపోవడానికి కారణం ఏంటి సార్ ఎక్కడ రామ్ రెడ్డి గారు కుమార్ రెడ్డి గారు ఉండేసారి కలుస్తాడు రామ్ కుమార్ రెడ్డి సీఎం గారిని కలవటానికి పోయినాడు అదే రాయి కదా పోయినాడు రామ్ కుమార్ రెడ్డి వచ్చిన వెంటనే ఇదే రామ్ ప్రసాద్ రేపు వస్తే రేపు ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి రామ్ ప్రసాద్ రెడ్డిని కలవటం ఇంటికే వచ్చి కలిమిలి వర్గం రామ్ కుమార్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారంటారా వెయ్యి శాతం చేస్తారు వేసేం చేస్తాం రామ్ కుమార్ రెడ్డి అనేవాడు రేపంటే రేపు ఈరోజు రాత్రికి వస్తే రాత్రి లేకపోతే రేపంటే రేపు మీ అందరి సమస్యలని ఈ మన రామ్ ప్రసాద్ గురించి వచ్చి కలుసుకోవటం జరుగుతుంది వేరే వేరే ఆలోచన ఇది పార్టీ అధిష్టానం వరకు నిర్ణయం దాంట్లో రామ్ రామ్ కుమార్ రెడ్డి ఎంఆర్సీ రెడ్డ ధనంజయ రెడ్డి అనేది మేము నిమిత్తం మాత్రం పార్టీ అధిష్టానం ఆదేశిస్తే రామ్ కుమార్ రెడ్డి అయినా రావాల్సిందే బీప్ బీఫ్ రెడ్డి పక్కన రోడ్డైనా రావాల్సిందే రెడ్డి అయినా రావాల్సిందే ఎవరైనా రావాల్సిందే అంటే వేరే ఆలోచన లేదు రాంప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి రామ్ప్రసాద్ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కలవటం జరుగుతుంది కలిసి చేయటం కూడా జరుగుతుంది ఐదు నెలలు ఆలస్యానికి కార్నమెంట్స్ చెప్తుంది కదా నేను మా మాకు పెదిరి రామ్ ఇచ్చి ఒక నెల అయింది పదహైదు రోజులు టైం అడిగినాము పద్దెనిమిది రోజులు అయింది మూడు రోజులు లేట్ అయ్యింది వేరే ఏం లేదు నేను అట్లా వచ్చి కూడా పదిహేను రోజులు లోపలే వచ్చినా పదహైదు రోజులు నేను అబ్జర్వర్ గారు నన్ను ఇక్కడికి నామినేట్ చేసి సో ఈ ఈ పరిస్థితులన్నింటినీ అవగాహన చేసుకొని పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి అధిష్టానాన్ని తీసుకెళ్ళి జస్టిఫై చేసుకొని ఈరోజు పెద్దల్ని అలాంటి మీ మీద పార్టీ సస్పెన్షన్ మీకు వేసింది తీసేసింది ఇప్పుడు రేపు మీరు లేదు మన దగ్గర నడిచాను సిద్ధంగా ఉన్నారా పార్టీ కోసం పనిచేసేదానికి ఎప్పుడు సిద్ధం అని గతంలో చెప్పాను ఇప్పుడు చెప్తాను పార్టీ కోసం ఎదురుమలతో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా ఎదురుమల పార్టీ తర్వాత పార్టీ పెట్టిన మనిషి పార్టీ పార్టీ కోసం పనిచేస్తానని నేను ప్రూవ్ చేస్తున్నాను పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం గతంలో నేను ఒల్లివేటులో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము ఇప్పుడు కూడా అదే చెప్పాను ఆ రోజు మీరు జగన్ జగన్మోహన్ సిద్ధాంతాలతో పని లేదు మా జగన్ జగన్మోహన్ ya mau dari kebosan panjang fokus okay. okay. okay.